Hi friends, welcome to my channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. నేనైతే పచ్చి కొబ్బరి అలాగే శనగపప్పుతోటి ఒక స్వీట్ అయితే చేస్తున్నాండి. నాకు దీన్ని ఏమన్నాడు నాకు అర్థం కాలేదు. నేనైతే ఒక స్వీట్, ఇది పచ్చి కొబ్బరితో స్వీట్ అయితే చేసిన. దీన్ని ఎట్లా చేసినా మీకు చూపిస్తానండి. దీనికైతే ఒక కప్పడు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకున్నా. అయితే ప కప్పు నిండా తీసుకున్నాక దీనిలో సగం అయితే శనగపప్పు అనేది తీసుకున్నానండి. శనగపప్పు అనేది తీసుకొని దీన్ని మంచిగా వేయించిన. వేయించడం అంటే మంచిగా మనం ఎరుపు రంగు వచ్చేంత వరకు మనము ఇట్లా బంగారు కలర్ అంటే పప్పు మనకి ఎరుపు ఎరుపు ఉంటుంది కానీ మనకు పప్పు ఎట్లా ఏగితే ఎట్లయితుందో తెలుసు కదా. దీన్ని మంట తక్కువ పెట్టి ఈ పప్పునైతే మంచిగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకొని అదే మూకుట్లో కొంచెము ఏంటి నెయ్యి వేసుకొని మనం ఈ కప్పడి ముక్కలకి వెళ్ళి కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ కొన్ని ముక్కల్ని ఏం చేయాలంటే కొంచెం నూనె నూనె కానీ నెయ్యి కానీ, నేనైతే నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఈ నెయ్యి వేసుకొని దీనిలో మంచిగా ఇవి కూడా మంచిగా ఎరుపు కలర్ అంటే మనం బంగారం కలర్ అంటాం కదా, మంచిగా ఆ కలర్ వచ్చేంత వరకు ఈ ముక్కలను మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ముక్కలు ఎందుకంటే మనము ఆ స్వీట్ చేసుకున్నాక ఈ ముక్కలు కింద పోసి పెడితే మనం నవ్వులుతూ ఉంటా స్వీట్ అనేది ముక్కలు కొబ్బరి ముక్కలు నోటికి తగిలి భలే టేస్ట్ ఉంటుంది. ఇది మొత్తం చివరి వరకు చూడండి. కొత్తగా చూసిన వాళ్ళు అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇది ఎట్లా చేసినా కూడా మొత్తం చూడండి. అయితే దీనికి కొంచెం నేను బెల్లం తీసుకున్నా. ఈ కప్పుకు ఒక కప్పు బెల్లం తీసుకొని ఈ బెల్లాన్ని మంచిగా కరిగించిన. దీనికి మంచి మనం పాకం వచ్చుడు అవసరం లేదు. అయితే దీనికి సగం కప్పుడని వా నీళ్ళు పోసుకొని దీన్ని ఇట్లా మంచిగా మొత్తం కరిగేటట్టు ఉంచుకోవాలి. కరుకు కరిగినాక దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే దీన్ని పాకం వచ్చుడు పెద్దగా అవసరం లేదు. మనకు బెల్లం అనేది ముద్దలు ముద్దలు లేకుండా కరిగిపోతే అయిపోతుంది. ఈ బెల్లం ఇట్లా దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత అది చల్లారేలోపు మనం ఈ పప్పును వేయించుకున్న పప్పును మిక్సీ పట్టుకోవాలి. ఈ మంచిగా బరక బరకగా అవుతుంది. మనం మరి మెత్తగా కాదు కదా, ఇట్లా బరక బరకగా రెండు సార్లు తిప్పుకొని రెండు మూడు సార్లు పొడిలా అయిన తర్వాత మనం కొంచెం వేయించుకొని మిగతా కొబ్బరి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పచ్చి కొబ్బరిని అనేది ఈ పప్పులో వేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక దీనిలో రెండు యాలకులు కూడా వేసుకోవాలి. నేను చూపించడం అది మిస్ అయింది. యాలకులు కూడా వేసు వేసుకున్నా అది పప్పు మిక్సీ పట్టేటప్పుడు. మళ్ళీ అదే ముక్కుట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పప్పును కొబ్బరి ముక్కలు మనం పట్టుకున్నాం కదా మిక్సీ, ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మంచిగా నెయ్యిలో డీప్ ఫ్రై అంటే మంచిగా ఎరుపు రంగు వచ్చేంత వరకు మంట తక్కువ పెట్టి మంచిగా ఊకే కలపాలి, అంటే వేయించుకోవాలి. వేయించుకుంటే ఇది కొంచెం మనకు పచ్చివాసన పోవాలి కదా. పచ్చి కొబ్బరి పప్పు అంటే వేయించుకున్నాం కానీ కొబ్బరి వేయించుకోలే కదా. దీనిలో మంచి నెయ్యిలో ఎరుపు రంగు వచ్చేంత వరకు అంటే మనకు పచ్చి వాసన పోయేంత వరకు మనకు అది నె నెయ్యిలో వేగితే మనకు ఒక వాసన అనేది వస్తుంది కదా, వెరైటీ వాసన. ఆ వాసన వచ్చేంత వరకు ఈ పొడిని అయితే మంచిగా వేయించుకోవాలి. ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇదైతే చాలా సూపర్ ఉన్నది. మీరు ఒకసారి చేసి చూడండి ఎట్లా వస్తుందో. నేను చేసి చూసినాక ఎట్లుందో మాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే తిన్నాం. ఇది ఈ మధ్యలో చేసింది అయితే కాదు, చాలా రోజుల కింద చేసింది, అంటే దాదాపు ఒక నెల కింద చేసింది. వీలు కాక నేను వీడియోనైతే పెట్టలేదండి. అప్పుడు కొబ్బరి ముక్కలు బాగుంటే ఇట్లా చేసుకున్న అయితే మనం ముందుగా కరగబెట్టుకుని పక్కన పెట్టుకున్నటువంటి బెల్లం ఉంది కదా, దీన్ని ఎందుకంటే వడబోసుకోవాలి. దీని కింద మనకు అంత అడుక్కు చెత్త ఒక్కొక్క ఇలా ఉష్కెరాలు అనేటివి అన్నీ ఉంటాయి. ఈ మంచిగా వేయించుకున్న దాంట్లో ఈ బెల్లం రసం అనేది పోసి ఈ పొడి దగ్గరకు వచ్చేంత వరకు మంచిగా మనం అంటే ముద్దకు వచ్చేంత వరకు దీన్ని వేయించుకోవాలి. ఇట్లా బెల్లం కలుపుకుంటుంటే అందులోనే మనకు పాకంలాగా వచ్చి మంచిగా గట్టిగా అవుతుంది అన్నట్టు. దీన్ని మాడకుండా మంచిగా వేయించుకోవాలి. నాకు మంట ఎక్కువ ఒక పక్కన కొంచెం మాడింది, కానీ మంట సిమ్ములనే పెట్టుకోవాలి. నా స్టవ్ కొంచెం ఎక్కువ మంట వస్తే అది కొంచెం ఎక్కువగా అయింది, కానీ ఇట్లా ఎరుపు వస్తుంది. నేను తీసుకున్న బెల్లం కూడా కొంచెం నలుపు ఉంది కనుక ఇట్లా నల్లగానే వస్తుంది. అంటే చక్కెర కూడా వేసి చేసుకోవచ్చు, కానీ మనం చక్కెర వేసుకున్న దానికన్నా బెల్లం వేసుకుంటేనే మంచిది కదా అని నేనైతే బెల్లంతో చేసిన. ఇట్లా చేసిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ఈ పాకం రాకముందు అంటే పాకం వచ్చినట్టు మనకు గట్టి గట్టిగా అవుతుంది. అయితే మనం దీనికి ఏం చేయాలి, దీన్ని పక్కన పెట్టుకొని మనం ముందుగా కొబ్బరి ముక్కలు తీసుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కలు ఒక ప్లేట్లో వేసుకొని పలసగా అనుకోవాలి, కింద కొంచెం నెయ్యి రాసుకొని. అయితే ఇప్పుడు మనకు ఈ ముద్దకు వచ్చినటువంటి ఈ పప్పు పప్పును బెల్లం పప్పు బెల్లం పోసిన అలాగే కొబ్బరి ముక్కలు వేసి మిక్సీ పట్టినటువంటి ఉంది కదా, దీన్ని ఇట్లా మంచిగా ప్లేట్లో వేసుకొని వెడల్పుగా అనుకోవాలి. చేయితోని కానీ ఒక స్పూన్తో కానీ అనుకోలేదు, కాలుతుంది కనుక నేను చెక్కతోనే అన్న. దీన్ని మంచిగా పలసగా చేసుకొని మామూలుగా చేసుకుంటే మనకు ఈ కొబ్బరి స్వీట్ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching.